నమస్తే, welcome to Hit T V. Nakshatra గారు, నిన్నటి నుంచి కూడా నాన్ స్టాప్గా మీడియాలో ఇటు ప్రజల్లోని వైజాగ్లో చూసుకుంటే ఇంత అందంగా ఉన్నారు ఇద్దరు జంట, పాప కూడా చూడ చక్కగా ఉంది. అసలు ఇలాంటి విషయాలు ఏంటి బయటకు వస్తున్నాయి అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి. సో మనతో పాటు నక్షత్ర గారు అమ్మగారు ఉన్నారు. అమ్మ నమస్తే.
వస్తుంది.
అమ్మ, అసలు పాపది చూస్తే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ అంటున్నారు, అసలు పరిచయం ఎలా ఏర్పడింది అంటే తల్లిదండ్రులుగా బాధ్యత చాలా ఉంటుంది, ఎంత ప్రేమించినా కూడా తల్లిదండ్రులు ఇప్పుడు జనరేషన్లో ఆంక్షలు పెడుతూనే వస్తున్నారు.
హ్మ్.
అలాంటిది మీరు ఒక స్టెప్ తీసుకొని మరి పిల్ల పిల్లల ప్రేమను అర్థం చేసుకొని చేశారు. అసలు ఎలా స్టార్ట్ అయింది నక్షత్ర గారికి తేజకి సంబంధం?
ఆహ్, నక్షత్రకి చదువుకున్నప్పటి నుంచిని అంటే చిన్న చిన్న అంటే మోడర్న్ మహాలక్ష్మి, హ్మ్, బాక్స బంగారం, స్టార్ మహిళ, తెలుగమ్మాయి, ఇంకా వాళ్ళంటే అవన్నీ తనకు చాలా ఇంట్రెస్టు. ఆహ్, ఇంట్రెస్ట్ అంటే సరదాగా. అంతేగాని అదే ఇది కాదు. ఆ! చేస్తానంటే చేసేదండి. అయితే ఏదో మూవీ ఆడిషన్ అవుతుందంటే వెళ్తాను మమ్మీ ఒకసారి. జీ తెలుగులో ఒకసారి జీ తెలుగులో తన యాంకర్ కూడా సెలెక్ట్ అయింది. అప్పుడు నైన్త్ క్లాసు. కానీ హైట్‌గా ఉంటది కదా!
ఓకే ఓకే.
పెద్దమ్మాయిలా ఉంటది కాబట్టి వాళ్ళు పెద్దమ్మాయి అనుకోని సెలెక్ట్ అయిందండి. టెన్త్ క్లాసు సర్టిఫికేట్ పట్టుకొని రండి అని చెప్పారు. చెప్తే త తొందర లేవు లేదండి తను నైన్త్ అండి అంటే ఇంకా ఆగాలమ్మా అయితే అని చెప్పారు. ఆ! అందు ఆహ్, అంటే తన అంటే ఫ్యాషన్ కాబట్టి ఓకే. ఏదో చేయని సరదాగా చిన్నప్పుడే కదా చేయాలి. మ్యారేజ్ అయిన తర్వాత ఏం చేస్తారు? వాళ్ళు భర్త చెప్పినట్లే ఉండాలి కదా!
అవును.
అలా అనుకుంటాం కదా! మన దగ్గర ఉన్నప్పుడే పిల్లల కోరికలు తీర్చాలి. ఓకే. మూవీ ఆడిషన్ అవుతుందంటే ఇంకా ఇంట్రెస్ట్ అవుతుంది తనప్పుడు. ఆహ్, ఇక్కడే కదా మన మన వైజాగ్‌లోనే కదా! హైదరాబాద్ ఎళ్లి ట్రై చేసింది ఏం లేదు. మనకంత అవసరం లేదు. సరదాగా వెళ్దామని వెళ్ళాము. వెళ్తే మా దరిద్రానికి ఈ తేజ త్రిపురాన కూడా వచ్చాడు.
ఓకే, అదే మూవీ ఆడిషన్కి.
వచ్చి ఆ! మీ ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. హ్మ్. జంట బావుంది. చూస్తున్నారు కదా! వాళ్ళ పేరు బావుంటది.
అవునవును, పేరు బాగుంది.
పేరు బావుంది అని వాళ్ళకి నాలుగైదు ఫోటోస్ తీశారమ్మ. షూట్ చేశారు.
స్క్రీన్ టెస్ట్ లాగా.
స్క్రీన్ టెస్ట్‌లు చేశారు. ఇంకా అదే వాడు అదనుగా తీసుకొని అమ్మాయిని ట్రాప్‌లోకి దింపాడు.
అప్పుడు అమ్మాయి ఏజ్ ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ చదువుతున్నారు.
ఎంత చదువుతుంది?
ఆ అబ్బాయి ఏం చదువుతున్నారు అప్పుడు?
వాడు చదువు లేదు. అంటే చిన్నప్పటి నుంచి వాడు చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు. ఆహ్, టెన్త్ తర్వాత ఏదో చేస్తారు కదా! అది డిప్లొమా ఏదో చేశాడు. ఓకే. డిప్లొమా అంతే. నాకు మరి అంతకన్నా అంతే డిప్లొమా చేశాడు. ఆహ్, అయితే డిప్లొమా ఆ అబ్బాయి అలాగా అదొక ట్రాప్‌లోకి దింపాడనమాట. నేను వెంకటేశ్వర స్వామి మాలేసుకున్నాను. అక్కడ కొండ మీద పంతులు గారు చెప్పారు. నేనే మీ ఈ అమ్మాయే నువ్వు హీరోయిన్ చూస్తానన్నావు కదా! ఈ అమ్మాయి నీ భార్య అవుతుందని చెప్పాడు. అని అలా మమ్మల్ని కూడా నేను చిన్నప్పటి నుంచి మా తల్లి దగ్గర బోలెడు బాధలు పడ్డాను ఆంటీ.
ఈవిడ ఇతను వాళ్ళ నాన్నగారికి రెండో పెళ్ళి అయింది, ఇద్దరు భార్యలు.
నాకు ఆ! ఇద్దరు భార్య ఇద్దరు భార్యలు. బ ఫస్ట్ భార్య దగ్గర మా నాన్నగారు ఎప్పుడు ఆహ్, హ్మ్, మా అన్నయ్యని హాస్టల్‌లో ఏసేశారు. మా నాన్నగారు చూస్తే రెండో భార్యతోని ఇప్పుడు బయటికెళ్ళిపోతారు. మాకు మమ్మల్ని ప్రేమగా చూసినోళ్ళే లేరు. అలా సింపతి నా నుంచి మా ఫ్యామిలీ నుంచి ఒక సింపతిని క్రియేట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మాకే అంత సింపతిగా మాట్లాడితే మా అమ్మాయి లాంటోళ్ళైతే వయసులో ఉన్నారు కాబట్టి ఈజీగా పడిపోతారు.
అవును.
ఓకే. అబ్బాయి మంచోడిలా ఉన్నాడు. కష్టసుఖాలన్నీ తెలుసు అని మేము అనుకున్నాం గానీ
అంటే అమ్మ, పెళ్ళి అనగానే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు, అసలు భవిష్య పిల్లలు ఏం చేస్తున్నారు, ఉద్యోగాలు ఏంటి రేపొద్దున అంటే చాలా వరకు ఆలోచిస్తారు తల్లిదండ్రులు. మనవరాలు కానీ మనవలు పుడితే కానీ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇచ్చే పర్సన్ క్యాపబుల్లా కాదని అంత ఆలోచిస్తారు కదా తల్లిదండ్రులుగా.
ఆ!
మీరు అదే సిచ్యువేషన్ ఆలోచించి ఉంటారు.
ఆలోచించాలి కానీ అప్పుడు నా హెల్త్ బాలేదమ్మా.
ఓకే.
నాకు బ్రెస్ట్ క్యాన్సర్ అని అప్పుడు ఓ ఫస్ట్ స్టేజ్ అని చెప్పారు.
ఆహా! హ్మ్.
డాక్టర్ మురళీకృష్ణ ఎంఈపీ కాలనీ.
ఓకే.
ఆహ్, హ్మ్. లేదమ్మా మీకు లంప్ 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 ఇన్ఫెక్షన్ లంప్స్ ఉన్నాయి.
లంప్స్ ఉన్నాయన్నారు. హ్మ్.
అది క్యాన్సర్‌గా మారే అవకాశాలు ఉంటాయి. అని తీయించుకోవడం బెటర్. అప్పుడు అవన్నీ తీసి కీమో కీమోథెరపీ ఆరు ఆరు కీమోథెరపీలు చేసినప్పటికే నేను మనిషిని ఉంటానా చచ్చిపోతానా అన్నంత ఇదైపోయింది.
హ్మ్. ఓకే.
అంటే నా కూతురు పెళ్లి నేను చూద్దామని ఇంకా అటు ఆరు తరాలుగా ఇటు ఆరు తరాలుగా అటు ఆరుగున అడగలేదు, ఇటు ఆరుగున అడగలేదు.
హ్మ్. హ్మ్.
మా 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 ఇంట్లో మేము మాట్లాడుకొని, వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని పెళ్లి ఫిక్స్ చేసాం.
అమ్మ, పెళ్లి విషయంలో చూసుకుంటే అబ్బాయికి అప్పటికి పెళ్లి అది జాబ్ లేదన్నాడు. తనే చెప్పు, నాకు అప్పటికి జాబ్ లేదండి, ఆ అమ్మాయి నన్ను ఇష్టపడిందంట, సో నాకు ఇచ్చి పెళ్లి చేసేసారు అంటే ఆ అమ్మాయి ఇష్టపడింది ఇచ్చి పెళ్లి చేస్తారు అనే విధంగానే మాట్లాడుతున్నారు తేజ తప్పితే అసలు ఆ టైంకి జాబ్ లేదు అంటే మీరు మీ సిచ్యువేషన్ బట్టి మీరు ఆలోచించారు, ఇష్టపడ్డారు కదా అని చెప్పేసి. సో జాబ్ లేనప్పుడు తర్వాత ఆ కట్నం ఇచ్చాను, ఎంత కట్నం ఇచ్చారమ్మా?
కట్నం ఒక ట్వంటీ ల్యాక్స్ ఇచ్చామండి.
కార్ ఇచ్చారంట.
కార్ ఇచ్చాము, అపార్ట్మెంట్ ఇచ్చాం.
హ్మ్. అంటే అక్కడ అటువైపు నుంచి ఏది లేదు అనుకున్నప్పుడు కూడా మీరు ఎందుకని అంతలాగా లావిష్గా హ్మ్.
అంటే మనం అన్నీ ఇస్తే ఇది కొద్దిగా ఫ్యూచర్‌లో స్టాండ్ అవుతారు.
స్టాండర్డ్ అవుతుంది. హ్మ్.
ఆ డబ్బులతోని ఒక బిజినెస్ చేసుకోవచ్చు. లేకపోతే అంటే ఇష్టపడింది కదా అమ్మాయి.
అవును. అవును.
ఇప్పుడిప్పుడు మరి బిజినెస్ చేసుకోవచ్చు. లేదా ఒక జాబ్ ట్రై చేయొచ్చు. ఏ రకంగాయినా ఒక మనిషి సెట్ అవుతాడు అనడానికి ఫస్ట్ పెట్టుబడి పెట్టాలి మనం.
హ్మ్. హ్మ్.
కదమ్మా! ఇప్పుడు డా హ్మ్.
సో ఆ పెట్టుబడి అల్లుడికి పెట్టారు.
డాక్టర్స్ చదువుతున్నారని అల్లుడికి పెట్టాం.
అవును. కానీ ఇప్పుడు జాబ్ కూడా తను ఏమన్నాడు అంటే నేను కష్టపడి చ- చదివి మరీ సంపాదించుకున్నాను అంటున్నారు. సో మీరేమో జాబ్ వేయించాను అని అంటున్నారు. సో ఏంటమ్మా, మీరే వేయించారా జాబ్?
మేమే ఏపించాం.
హ్మ్.
అది మాకు కాదు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు.
హ్మ్.
కానీ మరి అలా చెప్పుకోవడం తన ఇది.
సో ఎప్పుడు పెళ్ళి అయింది?
చెప్పుకోనియండి మనసాక్షి.
పెళ్ళి ఎప్పుడైంది?
హ్మ్.
పెళ్ళి ఎప్పుడైంది నక్షత్రకినా తేజకి?
Two thousand fifteen.
Two thousand fifteen. Okay. So నక్షత్రకి ఇవన్నీ ఇవన్నీ ఎప్పుడు తెలిసాయమ్మా అమ్మాయిలతో సంబంధం ఉందని?
ఒక వన్ ఇయర్ బాగానే ఉన్నారు.
హ్మ్.
అది మేము పెట్టిన డబ్బులు వన్ ఇయర్ బాగానే పనిచేసాయి అనమాట.
<chuckles> హ్మ్.
నిజమమ్మా. తర్వాత తర్వాత ఏంటంటే వాడు హైదరాబాద్ ఎక్కువ వెళ్ళిపోవడం, మూవీ ఆడిషన్స్ ఉన్నాయి, మూవీలో ఉన్నాయని.
హ్మ్.
అదే రాణిగారి బంగ్లా అట విలన్ క్యారెక్టర్ చేశాడు.
హ్మ్.
విలన్ క్యారెక్టర్ చేస్తే సైడ్ ఆర్టిస్టులు ఉంటారు కదా అందులో, వాళ్ళతో కూడా.
అవును. అవును. హ్మ్.
ఆ, మాట్లాడడం అవన్నీ దొరికితే ఆ, నక్షత్రం అనేది మూడో నెల ప్రెగ్నెంట్.
ఓకే.
అడిగినందుకు నా ముందే బద్ద బద్ద బాధేశాడు. నువ్వేంటి ఈ అమ్మాయితో మాట్లా, హీరో గారు బాగున్నారా నా అమ్మాయి పెట్టడం, మిమ్మల్ని అలా మర్చిపోతాం, అదో రకం ఒక type of conversation start అయిందని వాడి ఫోన్లోనే చూసి అడిగింది.
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే Conversation start అయ్యి
అడిగితే తను శుభ్రంగా కొట్టేశాడు. అప్పుడు నాకు జిగ్గు అనేది ఒక ప్రెగ్నెంట్గా ఉన్న అమ్మాయిని వాడు ఇలా కొట్టాడంటే వీడికి ఇంత పిసరు కూడా మానవ దృక్పథం లేదా అని. అంటే వీడిలో ఉన్న షీట్స్ బయట పడిపోతున్నాయి ఆ కోటిని.
కానీ ఆల్రెడీ చెప్పారు ఆయన ఒక దీంట్లో ఏంటంటే నాకు జాబ్ లేదని తెలిసినా కూడా నాకు అమ్మాయిని ఇచ్చారు పెళ్లి. కానీ ఇంకొక విషయం, అమ్మాయి ఆల్రెడీ టిక్ టాక్లు చేస్తుందండి, డాన్స్ వారానికి ఒక నాలుగు డాన్స్ వీడియోలను చేస్తుంది, నన్ను కూడా చేయమనేది, అందుకని నేను ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చేశాను, నాకు దాని తర్వాత నుంచే నాకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ కలిగింది, ఆ అమ్మాయి కూడా ఒక యాక్ట్రెస్ అని అంటున్నారు. సో చేసేవారమ్మా అమ్మ అమ్మాయిలు?
మరి వాళ్ళ నాన్నగారు ఉండండి, టిక్ టాక్లు అంటే ఇప్పుడు మనవరాలు కూడా చేస్తుందండి, అదేముంది సరదా కింద అయిపోయింది ఇప్పుడు. టిక్ టాక్లు యూట్యూబ్లు అనేవి కామన్ అయిపోయాయి. వంద సంవత్సరాలు ముసలమ్మ చేస్తుంది, ఆరు సంవత్సరాలు పుట్టిన పిల్లలతో కూడా చేయించేస్తున్నారు. అది పెద్ద విషయం కాదు. వీడికి రారా బాబు నా పక్కన టిక్ టాక్ చెయ్యు అంటే సరదాగా ఏమో చేయొచ్చేమో కానీ దాని మీద నుంచి ఏదో యాక్టింగ్కి వెళ్ళిపోయాడంటే అది బోక్ అబద్ధం, బోగ్గాడు మాటలు అవన్నీ. వాళ్ళ నాన్నగారు చెప్తున్నాడు కదా, నా కొడుక్కి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ అని. చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే నాకు పిచ్చి ప్రాణం అని చెప్పిన మా డైలాగ్ కూడా ఆడే ఉన్నాయి.
అవునవును.
రకానికి ఒక మాట మార్చేస్తున్నాడు, ఒక మాట ఐదు సార్లు చెప్పాడంటే ఒక మాట ఐదు రకాలు మార్చాడంటే అందులో ఒక దాంట్లో కూడా నిజం లేదు.
మరి ఇప్పుడు నిన్న జరిగిన సంఘటన చూసుకుంటే అమ్మాయి సారా, అసలు ఆ అమ్మాయికి తేజకి ఎలా పరిచయం ఏర్పడింది మీకేమైనా తెలుసా? పోనీ
తెలీదు. ఇప్పుడు మా అమ్మాయి వస్తే మా దగ్గరికి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చింది కదా, అప్పటి నుంచి వీటితో మేము లేమమ్మా. ఇంకా వాడు
ఇరవై ఒకటిలో తీసుకొచ్చారు, పెళ్ళిని ఐదేళ్ళకి తీసుకొచ్చారు.
మరి ఆ సెల్లో అన్ని దొరికిపోయి పబ్జి గేమ్లు ఆడుకొని అమ్మాయిలతోని గొడవలు, ఇల్లీగల్ సంబంధం. నేను పెళ్ళైనోడిని నాతో సైలెంట్గా చేసుకుపోతాను, నాతో ఎవరికి రిస్క్ ఉండదు, నేను వైర్ సైలెంట్గా వెళ్ళిపోతాను, పెళ్ళైనోడిని కాబట్టి నాతో రిస్క్ ఉండదు. ఆ మాటలన్నీ వినిస్తుంది మా అమ్మాయి. చాలా మంది అప్రోచ్ అయ్యారు మా అమ్మాయికి ఫోన్లో, మీ ఆయన ఎలాగా అలాగని.
యాక్చువల్గా ఒక ఆడియో రికార్డ్ కూడా రిలీజ్ అయింది, రిలీజ్ చేయడం జరిగింది.
చెప్పారు, చేశారు కదా.
సో వాళ్ళ అక్కగారితో కూడా ఇట్లా ఆ మాట పద్ధతి.
ఆ అమ్మాయి మ్యారేజ్కి వచ్చింది పాపము, సొంత పెద్దమ్మ కూతురు, పెద్దమ్మ కూతురు, అక్క చెల్లెలు లేరండి.
ఏమవుతారమ్మా? పెద్దమ్మ కూతురు.
రెండో భార్య కూతురు చిన్న అమ్మాయి, నైన్త్ అంచు అవుతుంది, తను చెల్లి అవుతుంది కానీ అక్కలే వీళ్ళంతా.
ఓకే. సో తనతో కూడా మాట్లా అంత వల్గర్గా మాట్లాడారు అంటే ఆ అమ్మాయి చెప్పుకున్నప్పుడు కూడా చాలా బాధపడుతుంది ఆ అమ్మాయితోని, ఎవరికి చెప్పొద్దు, ఏం చెప్పొద్దు.
చెప్పొద్దు నా లైఫ్
పాడైపోతుంది, నీ లైఫ్ కూడా గోడలు కూడా చెవులు ఉంటాయి అంటే డీటెయిలింగ్గా మాట్లాడుతుంది ఆవిడ.
విన్నారు కదా,
అంత డీటెయిలింగ్గా మాట్లాడుతున్న ఆవిడ. అంటే ఆ మాట చెప్పుకుంది అంటే ఎంత సిగ్గుపడి చెప్పుకుంటుందో, బాధపడి చెప్పుకుంటుందో.
చెప్పుకుంటుంది, అంత బాధపడి చెప్పుకుంటుందో చూడండి.
అవును. మరి
కానీ వాళ్ళ హస్బెండ్ చాలా మంచి వాళ్ళండి.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళ అక్కగారు అన్న ఆవిడ చాలా మంచి ఆవిడ.
ఉమ్,
నిజం నిజాన్ని నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో కొంతమందే ఉంటారండి, అందరూ ఉంటారు పక్కన రాయలేసిన వాళ్ళు తప్పించి.
అవును అవును.
ఈ రోజు నిజాన్ని అవును అన్నావు అన్నావు అని చెప్పింది, తప్పు చేసినాడు వాడు, చెప్పడానికి ఈడెందుకు భయపడాలి?
ఉమ్, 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 ఉమ్.
చెప్పింది. తన భర్త సహకారం ఉంది, ఆ భార్య ఎంత మంచిదో అతనికి తెలుసు.
అంతే కదా.
భర్త సహకారం ఉంది ఆవిడ, ఆవిడ భర్త వల్ల నా భర్త నన్ను అర్థం చేసుకుంటాడు. చెప్పింది మాత్రం ఈవిడ చెడ్డది అవుతుందా? చేసినోడు ఎదవా.
ఉమ్,
ఆవిడ చాలా మంచిదండి.
ఉమ్,
చిన్నపిల్లైనా చాలా thanks అమ్మా నువ్వు. మరి తప్పని పరిస్థితి పరిస్థితిలో నీ వాయిస్ బయటకు పెట్టేవేమో కానీ తల్లి ఇంకే ఉద్దేశం కాదు, నువ్వు బంగారం తల్లి. ఇంకా తనైతే గోల్డ్.
ఉమ్, ఉమ్. అమ్మ, నిన్న సారా ఎవరైతే అమ్మాయి ఉన్నారో పోలీస్ హెడ్ కానిస్టేబుల్తో తీసుకెళ్ళడం జరిగింది. సో మధ్యలో ఎక్కడో వదిలేశారు. సో మళ్ళీ ఒక ప్ర- ఒక ఛానల్లో మైక్ పెట్టడంతో వెంటనే తీసుకెళ్లారు.
అవును,
కానీ తర్వాత ఎక్కడికి వెళ్ళారు ఏంటో మనకు రెస్పాండ్ అవ్వలేదు. సో తేజ ఏమైనా పోలీస్ స్టేషన్కి ఏమైనా రావడం జరిగిందమ్మా?
ఇద్దరు రాలేదండి, ఇద్దరు ఒకసారి బయలుదేరారు.
ఉమ్.
కానిస్టేబుల్ బండి మీద ఈ అమ్మాయి కూర్చుంది సారా, తేజ వేరే బండి మీద, ఇద్దరు ఒకసారి బయలుదేరారు.
అవును.
ఇద్దరు ఒకసారి ఒక వే మీద వెళ్తున్నారు. మరి అక్కడ మీడియా కూడా వెనకతలు ఉందంటున్నారు.
ఉమ్.
మరి ఎక్కడ మిస్ అయిపోయారో పోలీస్ స్టేషన్కి అయితే పోలీసులు తీసుకురాలేదు.
ఉమ్. ఓకే అమ్మా, నిన్న అలా అంటే జనరల్గా మాట్లాడకూడదు అలాంటి సంఘటన మీరు చూసినప్పుడుగా మీ పాప ఉండాల్సిన స్థానంలో వేరే అమ్మాయి ఉండి అంత రెడ్ హ్యాండెడ్గా చూసిన తర్వాత ఒక తల్లిగా మీ మనసుకి అంత బాధ అనిపించి అంటే ఏమనిపించింది అసలు జనరల్గా? నిన్న ఆల్రెడీ వీడియోలు చూసాం మేము.
అంటే వీడు నీచుడని తెలుసు కానీ ఇంత దిగ దిగజారిపోయాడని అయితే నేను ఊహించలేదమ్మా.
ఉమ్. ఉమ్.
అమ్మాయిలు పిచ్చింది, అది ఎక్కడ వీడి రూమ్లోకి తెచ్చుకాదు, ఏ ఓయే రూమ్లకే వెళ్ళిపోయేవాడు, అవన్నీ మాకు కన్ఫర్మ్ అయిపోయాయి.
ఉమ్. ఉమ్.
డైరెక్ట్గా ఆఫీస్ పెట్టి ఒక అమ్మాయిని తీసుకొచ్చి మూడు నెలలు బట్టి నా భార్య అని చెప్పుకొని నేను పెళ్లి చేసుకున్నానని చెప్పి ఉంటున్నాడంటే తెలియదమ్మా.
ఉమ్.
మరి చూసినప్పుడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి మగాడు అనేవాడు కష్టపడ్డానికి బయటికి వెళ్తాడు, వీడు ఒక వ్యభిచారం చేస్తున్నాడు ఒక అమ్మాయితో.
ఉమ్. ఉమ్.
ఇలాంటి వాడికి ఫ్యూచర్ ఒకటి ఉంటుందా?
కానీ ఆయన ఇస్తున్న సమాధానాలు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నానండి, ఏం చేయలేరు అనే దీంతోనే మాట్లాడుతున్నా.
వాడు ఇప్పుడు వాడు యాటిట్యూడ్ అదే.
ఉమ్.
ఈ తేజగాడిని ఎవడు ఏమీ పీకలేడు, మాతో మాట్లాడే మాటలు అవే.
ఉమ్. సో మీ అత్తగారిగా మీకు ఎలాంటి రెస్పెక్ట్ ఇచ్చేవారమ్మా?
అసలు నాకు అసలు రెస్పెక్ట్ ఇచ్చేవాడు కాదు.
ఉమ్.
అత్తగా నాకు అసలు రెస్పెక్ట్ ఇచ్చేవాడు కాదు. నాతో కూడా చాలా హాస్యంగా మాట్లాడేవాడు. ఒక అమ్మాయిలతో ఎలా మాట్లాడతాడు నాతో అలాగే మాట్లాడేవాడు.
ఆహా!
ఏం నక్షత్ర వీడు ఎలా మాట్లాడదు,
ఏమైనా సందర్భాలు ఏమైనా ఉన్నాయమ్మా? మాట్లాడిన సందర్భాలు ఏమైనా చెప్పగలరా?
మాట్లాడేది ఏమైనా ఏమైనా బయటికి వెళ్ళాం అనుకోండి సరదాగా, పాపతో అక్కడ బీచ్కి వెళ్ళాం అనుకోండి, అలాగే సరదాగా మాట్లాడుతాడు తప్పించి అత్తయ్య గారు ఎలాగంటే అలాగంటే అదంటే మీ ఆయన అలా మాట్లాడుతున్నాడు అని చెప్పాను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
పోన్లే అమ్మ, అమ్మలా అమ్మతో మాట్లాడరా, అలాగే మాట్లాడుతున్నాడు నీతో నేను అలా అనేసింది నక్షత్ర.
హ్మ్. హ్మ్.
అంటే నన్ను నన్ను కూడా బ్యాడ్గా ఊహించుకుంటాడని అనుకోలేం కదమ్మా.
అవునవును. అంటే ఆ హ్మ్.
తర్వాత తర్వాత నాకు అనిపించింది.
అంటే ఆడవాళ్ళు జనరల్‌గా హ్మ్.
అటు సోఫా మీద కూర్చోమంటే నా ఒళ్ళో వచ్చి కూర్చుండేవాడు.
ఓకే.
అంటే నాకు తక్కువ తోసేదాన్ని, ఏం చేసే బుర్రుందా నీకు అంటే సరదా సరదా అటాడికి.
హ్మ్.
అంటే అత్తతో అత్తోళ్ళు వచ్చి కూర్చొని కూడా సరదా చెప్పమ్మా. ఇవన్నీ ఫేస్ చేసిన వాళ్ళు మరి నాకు ఎలాగుంటుంది, ఇది ఎద ఎదవని కన్ఫర్మ్ అమ్మా. ఒక మగాడు బ్యాడ్ చూపు ఒక ఆడవాళ్ళకే తెలుస్తుంది.
ఆడవాళ్ళకి ఈజీగా తెలుస్తది. అవును.
అది అమ్మాయిలు అవని పెద్దవాళ్ళు అవని ముసలి వాళ్ళు అవని చెప్పేస్తారమ్మా, ఇది మంచివాడా కాదు, మంచిగా చూస్తున్నాడా లేదండి.
అవును.
తర్వాత తర్వాత నాకు అర్థం అవుతుంది ఇది చాలా పెద్దవాళ్ళని కూడా రెస్పెక్ట్ ఇచ్చే పరిస్థితుల్లో లేడు, అంత కామందుడు అని తెలుసుకుంది.
హ్మ్. హ్మ్.
ఈ లోపే వాడి బండారం కూడా భగవంతుడు బయట పెట్టేశాడు, ఫిక్స్ చేసాడు అనమాట.
హ్మ్. సో, ఇప్పుడు నక్షత్ర ఏం కోరుకుంటున్నారమ్మా? అంటే అతనే కావాలని కోరుకుంటున్నారా? లేదంటే పాపకి ఏమైనా న్యాయం చేయాలని కోరుకుంటున్నారా?
పాపకి న్యాయం చేస్తే చాలమ్మా, కోర్టు ద్వారా న్యాయ వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్.
న్యాయ వ్యవస్థ ఇప్పుడు మనం న్యాయం చేసేయలేం కదమ్మా.
అవును.
చట్టం అనేది ఉంది, చట్టం ఎవరికి చుట్టం కాదని కూడా ఉంది కాబట్టి చట్టం తన పని చేసి పోతుంది, న్యాయం గెలుస్తుందనే నమ్మకం మాకు ఉంది.
హ్మ్. హ్మ్.
పాపకైతే న్యాయం చేయాలి.
అవతల పక్క అమ్మాయి ఎవరో మీకు తెలిసిందా ఏమైనా? ఆహ్, సారా అనే వ్యక్తి అసలు దేనికి సంబంధించిన
సారా బ్రాందీయో విస్కీయో మరి దాని పేరేటో నాకు క్లియర్గా తెలియదమ్మా.
హ్మ్. హ్మ్.
సారా అట అంత మత్తు ఎక్కిస్తుందేమో మరి మగాల్ని, ఆ పేరు పెట్టుకుంది.
హ్మ్.
ఆ అమ్మాయి నాకు పెద్ద తెలియదమ్మా. వీళ్ళు ఏమైనా ఫోన్లోని గట్రా పరిచయాలు అంటున్నారు. అది తూర్పుగోదావరి జిల్లా అట.
హ్మ్.
మరి ఆ అమ్మాయితో పరిచయం మరి
ఆ అమ్మాయి ఇంతకు ముందు మాట్లాడిందన్నట్టుగా తెలుస్తుంది.
నక్షత్రతో నేను రోజు టార్చర్ నక్షత్రకి. స్నాప్చాట్ అట, స్నాప్చాట్లో ఈ అబ్బాయి సారా తేజ కలిసిన ఫోటోలు పెట్టడం, నక్షత్రం చూడగానే డిలీట్ చేశాను.
హ్మ్. హ్మ్.
డిలీట్ అయిపోతాయట ఒకసారి చూస్తేనే, నాకు తెలీదు.
ఆ! అవును. హ్మ్.
నక్షత్రం చెప్పినవే, అమ్మ అలా ఇలా ఫోటో పెట్టారమ్మా, చూ నాకు చూపించలేకపోయావమ్మా అంటే అవి ఒకసారి చూస్తే డిలీట్ అయిపోతాయమ్మా.
ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి పరిచయం ఉందమ్మా సారాకి, చే తేజకి?
అమ్మ ఎన్ని సంవత్సరాలు మాకు తెలిసి మూడు నెలలు ఆరు నెలలు బట్టమ్మా కలిసి ఉండడం, మూడు నెలలు బట్టి ఆరు నెలలు బట్టి తెలుసు అని తెలుసు.
హ్మ్. ఈ ఆరు నెలల నుంచి కూడా ఆహా! ఓకే. ఓకే. అంటే ఈ ఆ మూడు నెలల నుంచి కూడా స్నాప్‌లు పంపించడం, వీడియోస్ క్ చేయడం ఏం మాట్లాడేదమ్మా?
మ్యూచువల్ ఫ్రెండ్స్ మూడు నెలలు బట్టి ఎక్కువ చేస్తుందమ్మా.
ఏం మాట్లాడేది నక్షత్ర ఏం మాట్లాడేది సారా?
నక్షత్రం చెప్పింది, భర్త ఉన్నాడు, ఫోటో కూడా పెట్టింది మా ఆ ముగ్గురిదిని, పాపది నక్షత్రది పాపది తేజది పెట్టింది.
అవును.
మేము భార్య భర్తలు, మా పాప ఉంది, పాప మొహం చూసానా తేజాని వదిలే అంటే ఏదో ఇలాగ అంటారు కదా, పక్క పని సంబలు పెట్టింది, లేకపోతే చెప్పులు పెట్టింది, నేను ఆడను వదలని ఏం చేసుకుంటా చేసుకో అనేది అలా పెట్టింది. సారా అని అమ్మాయి, ఆ అమ్మాయికి అన్నీ తెలిసే వచ్చింది అమ్మ.
తెలిసే వచ్చింది. కానీ నిన్న మూవీ ఆఫీస్కి నాకు చాలా పనులు ఉంటే నేను వస్తాను, దానికి దీనికి సంబంధం ఏంటి అని అంటుంది. అంటే మేము కొన్ని విజువల్స్ చూసాం కింద.
ఓకే అండి, చెప్తానమ్మా, చెప్పడం వాళ్ళ ధర్మం, వాళ్ళు చెప్తారు. మూవీ యాప్స్కి వచ్చాను అంటే లోన్ రిహార్స్ చేస్తున్నారు వాళ్ళిద్దరు బెడ్రూమ్లోని, మూవీ యాప్స్లోని సినిమా రిహార్స్ అని లైట్లు ఆఫీస్ చేయడం, ఆ బెడ్రూమ్స్ చేస్తున్నారు లోపల. ఏం చేస్తుంది ఏం చేస్తుంది బెడ్రూమ్లో ఏం చేస్తారు మధ్యాహ్నం పన్నెండు గంటలకి? ఆ దొంగ మాటలు అవన్నీ. ఒక తప్పించుకునేదానికి ఒక మాట్లాడుతున్నారు. అక్కడ వాచ్మెన్ చెప్పారు, మూడు నెలలు ఏందమ్మా వీళ్ళు దిగి వీళ్ళు పూజలు చేసుకున్నారు, భార్యాభర్తలు అని చెప్పుకున్నారు, మూడు నెలలు బట్టి అమ్మాయి ఇక్కడే ఉంటుందని చెప్పారు వాచ్మెన్ వాళ్ళు. మరి వాచ్మెన్కి తెలుసండి, వాళ్ళు జరిగింది చెప్పారు. అక్కడ ఉన్న నైబర్స్ ఉన్నారు, అద్దెకున్న వాళ్ళు గట్రా, వాళ్ళు కూడా చెప్పారు ఈ అమ్మాయి ఇక్కడే ఉంటుందని.
నేను ఒక మాట అన్నారమ్మా తేజ, ఏంటంటే ఇక్కడ మన్ బెడ్ గట్టా ఉంది, ఏంటంటే మూవీ ఆఫీస్ చాలా మంది వస్తూ ఉంటారు, మేము బెడ్ పడుకుంటూ ఉంటారు, ఇది చాలా మంది రూమ్స్ బుక్ చేస్తాము, దానికి దీనికి సంబంధం ఏంటి అనే వర్షన్ ఆఫ్ టాకింగ్ కూడా మాట్లాడాడు తేజ. సో
ఓ బెడ్ ఉంటుందంటే లైట్లు ఆపేసి వాళ్ళతో పాటు వీడు పడుకోబెడుతుంటాడా మూవీ ఆడిషన్కి వచ్చిన వాళ్ళకి? మరి వీడు రూమ్లో ఉన్నాడు, రూమ్ డోర్లు తీయగానే కదా వాడే తీసి ఓ అని అరుస్తాడు కుక్కలాగా. ఎందుకు అరుస్తున్నాడు, ఎందుకని షాక్ అయ్యాడు? ప్రపంచం అంతా తెలియని పన్నెండు గంటలకి ప్రపంచం అంతా పనుల మీద ఉంటే వాళ్ళు బెడ్రూమ్లో ఉంటారా? అది ఎర్రిగా మాట్లాడే వాళ్ళకైనా ఎర్రివాడికైనా అర్థమవుతుంది ఆడేం చేస్తున్నాడు అని. అక్కడ ఈ ఎర్రిపప్పు మాటలు చెప్తే ఎవరు వింటాడు? ఈ ఫ్రాడ్ గాడు అన్నీ ఫ్రాడ్ మాటలు అమ్మా అవి. ఇంకా తప్పించుకోవడానికి ఆస్కారం లేక ఏవో పిచ్చి మాటలు ఆడేస్తున్నాడు. ఒక్క నిమిషంలోనే దొరిపోగానే నా పెళ్ళం నా పెళ్ళం అని చెప్పాడు. ఒకసారి ఆడిషన్కి వచ్చిందని చెప్పాడు.
అవును
మీడియా వాళ్ళ ముందే ఐదు మాటలు చెప్పాడమ్మా, వేసి చూడండి.
అవును.
ఆ ఐదు మాటల్లో దొంగ మాటలు అని అర్థం అవ్వట్లే. అది
సో ఇప్పుడు ఇప్పుడు వరకు మీకు జరిగిందంతా మీకు తెలుసు, తల్లి తల్లిగా ఎంత బాధ ఉంటుందో మీకు తెలుసు. అంటే కూతురు కొంత సొంత కూతురు
కన్నీళ్ళన్నీ ఇంకిపోయాయిలే అమ్మా, చెప్పమ్మా.
సో ఉంటది, అల్లుడిని నమ్మి అన్ని డబ్బులు ఇచ్చి ఉద్యోగం చేయించి అన్నీ పెట్టిన తర్వాత కూతురు జీవితంలో పాడైపోయింది. సో ఇప్పుడు మీరేం కోరుకున్నారు? అత్తగారి స్థానంలో ఉండి మీరేం కూతురు జీవితంలో మీరేమనుకుంటున్నారు?
నా కూతురు జీవితంలో చెప్తున్నాను కదా, తను నైన్ నైన్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయిపోయింది, ట్వంటీ వన్ ఇయర్స్ పాప పుట్టింది.
ఓకే.
ఇప్పుడు అందరూ చెప్తున్నారు తన ఏజ్ వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, ట్వంటీ ఎయిట్ ట్వంటీ సెవెన్. అందరికి మామిడాకులు కడితే కడితే దీని తొందరపాటు, మా తొందరపాటు వలన తిరిగి విడాకులు వస్తున్నాయి. అందరికి ఇప్పుడు మామిడాకులు కట్టుకొని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. ఇంకా పెళ్లి కావాల్సిన పిల్ల వయసు ఉంది, ఉమ్, చాలా చక్కగా ఉంది, ఫ్యూచర్ ఉంది, భగవంతుడు ఉన్నాడు, విధి ఎలా నడిపిస్తుంది అని తన ఇష్టం.
చాలా చక్కగా ఉన్నారు.
తన మైండ్లో ఏమి పెట్టుకోకుండా ఫస్ట్ ఆరోగ్యంగా ఉండమంటాను, పాపం చూసుకోమంటాను. నెక్స్ట్ చెప్పండి తర్వాత తీసుకుంటాను.
కానీ ఇంకొక విషయం మాట్లాడాలనుకుంటున్నానమ్మా.
ఉమ్,
ఈవి ఈమె కూడా యాక్ట్రెస్, తను కూడా యాక్టరే, తను కూడా సినిమాలు చేసింది, రెండు సినిమాలు. సో నక్షత్ర గారు కూడా చెప్పడం జరిగింది, భూత సినిమాలు చేశాడు.
ఉమ్,
అలాంటి పూర్ణ గారి విషయం కూడా బయటకు వచ్చింది. యాక్ట్రెస్ పూర్ణ గారి విషయం, నన్ను బాగున్నావు అన్నావు రండి అది ఇది అన్నట్టుగా అనిపి మాట్లాడారు.
ఉమ్. ఆ,
సో ఇవన్నీ అంటే ప్రతిరోజు జరిగే కన్వర్జేషన్స్ ఏనా? అందరు అమ్మాయిలు తన్నే బాగున్నాడు.
ఆ, అందరు అమ్మాయిలకి అలాగే చెప్తాడమ్మా. దూరం నుంచి ఒక అమ్మాయి కనిపించి అన్నయ్య ఈ అడ్రస్ ఎక్కడ, బ్రదర్ బ్రో అంటారు కదా ఈ కాలం అమ్మాయిలు, బ్రో బ్రో ఇక్కడ అడ్రస్ ఎక్కడ కొద్దిగా వెళ్ళాలని కొద్ది దూరం నుంచి అడిగింది అనుకోండి, మేము దూరం నుంచి చూస్తున్నాం, అమ్మాయి అడిగింది అనుకోండి, వాడు ఏదో చెప్తాడు, అడ్రస్సే చెప్తాడు.
అవును బ్రో అంటారు.
వచ్చి అడిగాక ఎవరు ఈ అమ్మాయి ఏం అడుగుతుందని మేము అడిగాం అనుకో, ఆ అమ్మాయి నా కండ్లు బాగున్నాయని చెప్పింది, నువ్వు చాలా అందగాడు అని చెప్పింది, అలా మాట మార్చి చెప్తాడు రోజును. ఎవరో ఒక అమ్మాయిలతో మాట్లాడతాడు అంటున్నాడు కదా, అమ్మాయిలతో మాట్లాడడం తప్పేట అంటున్నాడు కదా.
అవును,
మా దగ్గర అలాగా అంటే ఆ అమ్మాయి అలా మాట్లాడిందా అని మేము ఆ అమ్మాయి మీద కోపడాలి, కానీ మా శ్రీరామచంద్రుడు మాకు చెప్పేసాడు అని మేము పొంగిపోవాలన్నమాట.
అంటే అంత అందగాన్ని అని చెప్పించుకోవడం కోసం.
ఆడి బుద్ధి ఆ ఆ, అలాగా మాకు చెప్పేవాడు, నేను అందగాడినే కానీ నేను మంచివాడిని అని మా దగ్గర దొంగ అబద్ధాలు చెప్పేవాడు. అలా అందుకోసం ఎంతమంది అయినా ఎంతమంది అమ్మాయిలైనా బ్యాట్ చేయడం వాడికి అలవాటు. అలవాటు అని తర్వాత తెలుసుకున్నాం, అదే అలవాటు అని తర్వాత తెలుసుకున్నాను.
రైట్, thank you అమ్మా.
ఓకే అమ్మా.